Friends, welcome back to our channel. Sri Krishna sarees నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur Vaishnavi wholesale cloth market shop number వచ్చరికి seventy two A seventy two B అయితే వస్తుంది. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ అండి, మంగళగిరి రోడ్ గుంటూరులో అయితే ఉంటుందండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి చాలామంది శారీస్ కోసం వెయిట్ చేస్తుంటారు కదా, బట్ శారీస్ కాదండి, ఈరోజు కుర్తీస్ కలెక్షన్ అయితే చూపిస్తాను. వెయ్యి నుంచి రెండు వేల కుర్తీస్ అయితే వచ్చేసింది ఈ స్టాక్ అయితే. సో ఇవన్నీ కూడా మీకు బేల్స్ టు బేల్స్ అయితే రెడీగా అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కలర్స్ కూడా మెన్షన్ చేస్తున్నాను. కుర్తీస్ కలెక్షన్ అంతే కదా, శారీస్ కలెక్షన్ కూడా అయితే ఉంటుందండి. సో శాంపుల్గా కొన్ని కుర్తీస్ అయితే ఇలా బయట హ్యాంగ్ చేసి అయితే పెట్టేశారు. డబల్ లేయర్ కుర్తీస్ కూడా అయితే ఉంటాయి. సింగిల్ కుర్తీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉంటుందండి. అండ్ సింగిల్ కుర్తీ కూడా కొరియర్ చేస్తున్నారు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఏనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. అండ్ అలాగే దుపటాస్ కలెక్షన్ కూడా అయితే ఉంటుందండి. దుపటాస్లో కూడా ఇది ఉన్నాయి, రెడీగా అయితే పెట్టేశారు. ఈచ్ కలర్లో టెన్ పీసెస్ ట్వంటీ పీసెస్ కావాలన్నా హోల్సేల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఈరోజు స్టాక్ అయితే కుర్తీస్ కనపడుతున్నాయి. దట్టు అసలు లాస్ట్ టైం కుర్తీస్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. లైక్ నాకు తెలిసి ఏంటంటే లిటిల్ పార్టీ వేర్కి బయటికి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి అలా ఉన్నాయండి కుర్తీస్ కలెక్షన్ అయితే ఈరోజు. దట్టు మీకు సెట్ వైజ్ ఉన్నాయి, సింగిల్ అయినా తీసుకోవచ్చు, సెట్లు సెట్లు కావాలన్నా తీసుకోవచ్చు. ఈ రోజు కుర్తీస్ ఏమన్నా ఆఫర్ ఉందండి చెప్పండి.
ఇవాళ స్పెషల్ ఉంది మనకి. ఎల్లుండి మా చిన్నమ్మాయి పుట్టినరోజు శ్రావణి, అందుకే ప్రత్యేకంగా ఒక రెండు వేల టాపులు తెప్పించారు, బ్రాండెడ్ కంపెనీ.
శ్రావణి ఓకే,
మూడు వందల యాభై ఖరీదండి ఇవన్నీ. మా బ్రదర్ ఉన్నాడుగా, చెప్పా కదా, బాంబేలో ఉన్నాడుగా, బాంబే సూరత్లో ఉన్నాడుగా, శ్రావణి పుట్టినరోజు కదా ఆఫర్ ఇచ్చేసారా అన్నాడు.
అవునవునండి ఉన్నారు. ఓకే,
కేవలం నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే,
only one seventy five.
Five. అది కూడా సండే వరకే ఆఫరు, శనివారం మా అమ్మాయి పుట్టినరోజు.
Okay, అవును.
అందుకని ఇవాళ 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 ఈరోజు వదిలేస్తాం వీడియోలు మొత్తం.
ఓకే,
ఈరోజు రేపు శనివారం దాకా ఉంటుంది అంతే వీడియో,
సో గురువారం మనం ఇప్పుడు వీడియో తీస్తున్నాం కాబట్టి గురు శుక్రు శని.
శని వరకు. సండే ప్యాకింగ్లు ఉంటాయిగా.
Okay, so three days offer అండి ఈసారి మాత్రం వచ్చేసరికి. అండ్ అసలు చూడంగానే ఎవరైనా price with hip belt stone work వచ్చింది. That fabric వచ్చేసరికి మీకు ర్యాన్ కాదండి, రఫ్ అండ్ టఫ్ వాష్ అనమాట. ఇదైతే వచ్చేసరికి ఫ్యాబ్రిక్ పరంగా బాగుంది. ఫుల్ స్టోన్ వర్క్ ఖచ్చితంగా ఎంత లేదన్నా మూడు వందల పైనే అనుకుంటారు, బట్ వచ్చేసరికి ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ మాత్రమేనండి. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. ఇందులో వచ్చేసరికి మీకు కలర్ చాయిస్ అయితే ఉంది. ఫస్ట్ వన్ ఓపెన్ చేసింది మెరూన్ షేడ్ అయితే వస్తుంది. ఇందులోని black wine colour combination and అలాగే bottle green colour combination with hip belt వస్తుంది. ఎల్ సైజ్ కదండి ఇది,
ఎల్ ఇది double X L
L XL double XL ఈ త్రీ సైజెస్ ఉంటాయి.
ఉన్నాయి.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ప్లెయిన్ కాదండి, విత్ సెల్ఫ్ చెక్స్ అయితే వస్తున్నాయి దీనిలో. దానిలో వచ్చేసరికి మీకు అండ్ ఈరోజు కలెక్షన్ మొత్తం కూడా అంబ్రెలాస్ కట్ కలెక్షన్ అండి. ప్రతి ప్యాటర్న్లో ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. సెల్ఫ్ వస్తుంది, ప్లస్ ప్రింటెడ్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. అంబ్రెల్లా కుర్తి పోట్లీ బటన్స్ వచ్చినాయి. దీనిలో వచ్చరికి ఫోర్ కలర్ చాయిస్ అయితే ఉంది. మస్టర్డ్ ఎల్లో ఒకటి ఉంది అండ్ కనకాంబరం షేడ్ ఒకటి వస్తుంది, బ్లూ కలర్ కాంబినేషన్ ఒకటి. ఇవన్నీ కూడా సింగిల్ పీస్ ప్రైస్ వచ్చేసరికి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుందండి. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. త్రీ డేస్ ఆఫర్ ఈసారి,
చెప్పాగా ఈ ఐటమ్ అయితే కంటిన్యూ రాదండి. మా చిన్నమ్మాయి పుట్టినరోజు అని చెప్పేసి శనివారం, అందుకే నేను లాభం లేకుండా కూడా వన్ సెవెంటీ ఫైవ్కే ఇస్తున్నా. మార్కెట్ మొత్తం ఎంక్వైరీ చేసుకోండి. మూడు వందల యాభై ప్లస్ జిఎస్టీ అంటారు. నా దగ్గర మూడు యాభై అవసరం లేదు, జిఎస్టీ అవసరం లేదు. కేవలం నూట డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నా, సగమే.
అందులో సగమే, Only one seventy five rupees అండి. అన్నీ కూడా అంబ్రెలా కుర్తీస్ ఇవన్నీ విత్ సెల్ఫ్ చెక్స్ అయితే వస్తున్నాయి. జస్ట్ బటన్స్, కింద చిన్న స్లిట్, స్లిట్ కూడా రాలేదండి. సెమీ అంబ్రెలా స్టైల్ వస్తుంది టాప్ అయితే. ఎల్లో అండ్ గోల్డ్ కలర్ ఒకటి, స్కిన్ కలర్ ఒకటి, కొంచెం షేడ్స్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు ఖడీ ప్రింట్ స్టైల్లో అయితే వస్తుందండి. అంబ్రెలా కుర్తీ కటింగ్
ఇది ఓపెన్ చేసినా ఇది ఓపెన్ చేసిన
ఏదైనా బాగానే ఉందండి. పింక్, పికాక్ బ్లూలా లైట్ షేడ్. ఇది వచ్చేసరికి మీకు ర్యాన్ క్వాలిటీ అయితే వస్తుంది కుర్తీ, coffee brown.
అన్ని బ్రాండెడ్ అండి అసలు, అన్ని సూపర్ క్వాలిటీలు అన్ని.
And next one వచ్చేసరికి వర్క్ ఉన్న కుర్తీస్ అండి. దీని ఓకే, ఇది వచ్చేసరికి మీకు ఫైవ్ పీస్ సెట్ వచ్చింది. అండ్ వేసుకుంటే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. సో ఒక టాప్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. బేసిక్ కలర్ వచ్చేసరికి మీకు హాఫ్ వైట్ అయితే వస్తుందండి. గోధుమ పిండి కలర్ అని అనుకోవచ్చు. యోక్ పాటుకు వచ్చేసరికి వర్క్ వస్తుంది, రేయాన్ క్వాలిటీ, ఇక్కత్త డిజైన్ వస్తుందండి. దీనిలో colours pink, orange, green.
Rate maroon కూడా ఉంది.
Okay, Ratnavali maroon shade వస్తుంది. అండ్ నెక్స్ట్ మోడల్ అయితే చూద్దామండి. First one yellow colour combination, simple three three buttons అయితే హైలైట్ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ అండ్ అలాగే వచ్చేసరికి లైట్ గోల్డ్ కలర్ కాంబినేషన్. దీనిలోనే బ్రౌన్ షేడ్ కూడా అయితే ఉందండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి వచ్చేసరికి మీకు త్రీ త్రీ బటన్స్ వచ్చింది మీకు కింద మొత్తం. ఇవి వచ్చేసరికి ఏంటంటే అక్కడక్కడ బటన్స్ అయితే ఇస్తున్నారు, ఆల్ ఓవర్ వస్తాయి. అండ్ టూ డిఫరెంట్ డిజైన్స్ అండి ఇప్పుడు చూపిస్తుంది కలెక్షన్ అయితే వచ్చేసరికి. ఒక డిజైన్లో అయితే ఓపెన్ చేసి చూద్దాము.
Plain kurti, L size only, semi umbrella cut, simple round neck. Next one అయితే చూద్దామండి. ఇది వచ్చరికి ప్లెయిన్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది, దాని మీద మీకు ప్రింటెడ్ స్టైల్ అయితే వస్తుందండి. ఇది కూడా మీకు సెమీ అంబ్రెల్లా స్టైల్ వస్తుంది. లైట్ యాపిల్ గ్రీన్, లైట్ పెసరపచ్చ, లైట్ కనకాంబరం కలర్ కాంబినేషన్. ఓపెన్ చేస్తుంది వచ్చేసరికి మీకు గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి. ఇది వచ్చేసరికి టాప్ మీద మనకి గడి స్టైల్ వస్తుంది, సెల్ఫ్ గడి. దానిలోని గ్రే కలర్ అండ్ అలాగే రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. గోల్డెన్ షేడ్, లైట్ గోల్డ్. అంటే ఒక టాప్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఇది వచ్చరికి మీకు ఫ్రంట్ కింద కట్ వస్తుంది, అంబ్రెల్లా కట్ అండి. సెల్ఫ్ లైన్స్ చెప్పాను కదా, జూట్ లైన్ స్టైల్ అయితే వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ బాగుంది. ఓన్లీ వన్ సెవెంటీ ఫైవ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది కూడా ప్లెయిన్ అనిపిస్తుంది, బట్ సెల్ఫ్ లైన్స్ అయితే వస్తాయి, కంప్లీట్ సెల్ఫ్ లైన్స్ సన్నగా. అది వచ్చేసరికి పింక్ అండి, లైట్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది, సెమీ అంబ్రెల్లా. అండ్ ఇది వచ్చేసరికి లాంగ్ కూడా వస్తుంది మీకు కుర్తీ. సో అలాగా లాంగ్ కుర్తీ కలెక్షన్. అండ్ దీనిలో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. లైట్ బ్రౌన్ షేడ్ వస్తుందండి, సపోటా colour combination, yellow shade. Printed pattern అండి ఇది. ఇందాక ప్రింట్లో ఏంటంటే లతల్లాగా వచ్చినాయి, ఇప్పుడు అలాగా కాదు, మీకు ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే వస్తుంది విత్ సెల్ఫ్ డైమండ్ డిజైన్ వస్తుంది. పోట్లీ బటన్స్, అంబ్రెల్లా కట్ అయితే వస్తుందండి. వేసుకుంటే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ పరంగా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. దీనిలో వచ్చరికి apple green colour combination and అలాగే వచ్చరికి లైట్ టొమాటో రెడ్ వస్తుందండి, pastel colour combination. And next వచ్చేసరికి ఇది మీకు షార్ట్ అంబ్రెల్లా స్టైల్ అయితే వస్తుందండి, leaf pattern, wine colour combination. కానీ వేసుకుంటే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా ఈరోజు ఎక్స్ ఎల్ సైజ్ అండి, మొత్తం కూడా ఎల్ సైజ్లో ఆఫర్లో ఉన్న kurtis collection only one seventy five rupees పడుతుంది. సింగిల్ అయినా కొరియర్ చేస్తారు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, నో సిఓడి అండి, only online. So next kurti వచ్చేసరికి ఆల్ ఓవర్ ఖడీ ప్రింట్ వచ్చింది, డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఇది, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దీనిలో వచ్చేసరికి కలర్స్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది, గ్రీన్ అండ్ బ్లూ, కింద కట్. ఇక్కడ నుంచి వచ్చేసరికి మీకు ఎక్సెల్ సైజులో ఉన్న కుర్తీస్ కలెక్షన్ అండి. ఇప్పటిదాకా ఎల్ చూపించాను, ఇక్కడ నుంచి ఎక్సెల్ సైజులో విత్ మనకి ఇది కూడా మీకు సెల్ఫ్ వస్తుందండి, సెల్ఫ్ లైన్స్ అయితే ఇచ్చేస్తున్నారు. త్రీ త్రీ బటన్స్, కింద వచ్చేసరికి స్లిట్ అయితే ఉంటుంది. కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా అంతే, only one seventy five rupees అండి. ఎనీ సైజ్ పర్చేస్ చేసుకోవచ్చు. సో కలర్స్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఇందులో.
నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా లాంగ్ కుర్తీ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది మొత్తం డైమండ్ స్టైల్లో. మెరూన్ కలర్ కాంబినేషన్కి ఎల్లో కలర్ పోట్లీ బటన్స్ ఇస్తున్నారు. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి light radium green, mustard yellow అయితే వస్తుంది. ఎక్సెల్ సైజ్ అండి. సింపుల్ స్టోన్ వర్క్ అయితే వచ్చిందండి. సైడ్ కట్ వస్తుంది టాప్ అయితే. వేసుకుంటే అవుట్ఫిట్ ఎలా ఉంటుంది. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ ఇప్పుడు చూపించే కలెక్షన్. అండ్ ఇందులో కలర్స్ అయితే చూద్దాము. లైట్ బ్రౌన్ అండి, కాఫీ బ్రౌన్ షేడ్ వస్తుంది. మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. Dark chocolate. And next ఫస్ట్లో మనం చూపించాం కదండి మెరూన్ కలర్ కాంబినేషన్, అది ఎల్ సైజు.
అది ఎల్, అది
ఇక్కడ ఇది వచ్చేసరికి మీకు ఎక్సెల్ సైజ్ వస్తుంది.
ఎక్సెల్.
Stone work, neck stone work అయితే వస్తుంది. అండ్ కింద కూడా మీకు స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ క్రషింగ్ మెటీరియల్ అండి ఇది. దీనిలో మెరూన్ షేడ్ వస్తుంది, బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెరూన్ షేడ్. అండ్ దీనిలో కూడా మీకు ఫోర్ కలర్ ఆప్షన్ అయితే ఉందండి. షార్ట్ అంబ్రెల్లా స్టైల్ వస్తుంది, wine colour combination, black, blue, green leafy ప్యాటర్న్తో. And next వచ్చేసరికి షార్ట్ అంబ్రెల్లా విత్ మనకి ప్రింటెడ్ మోడల్ అండి. Green colour combination rayon kurti వస్తుంది. దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మెరూన్ కలర్ కాంబినేషన్, ఆహా తిప్పేయరా. మెరూన్ కలర్ కాంబినేషన్ మీద మీకు ప్రింటెడ్ అయితే వస్తుందండి. ఇది వేసుకుంటే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. షార్ట్ అంబ్రెల్లా వస్తుంది. అండ్ ఇందులో పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. Next one grey colour. And next one వచ్చేసరికి మీకు గోల్డ్ కలర్ స్టోన్ వర్క్ అండి. కంప్లీట్ చాలా బాగుంది ఇది. రేయాన్ క్వాలిటీ విత్ మనకి కట్ టాప్ అయితే ఇస్తున్నారు. బోర్డర్ పార్ట్కి కూడా మీకు వర్క్ వస్తుంది.
ఇందాక శనివారం అని చెప్పాక మా శ్రావణి పుట్టినరోజు అని, కాకపోతే డేట్ ప్రకారం చూస్తున్నామో సోమవారం వచ్చింది, డేట్ ప్రకారం చూస్తే శనివారం వచ్చింది.
ఓకే
అందుకే రెండు రోజులు చేయాలనుకుంటున్నాం.
చేయండి, మీ అమ్మాయి కూడా ఇప్పుడు వచ్చి చెప్పి వెళ్ళింది.
శనివారం చేస్తున్నాం, సోమవారం చేస్తున్నాం.
ఓకే, ఫస్ట్ వన్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ గ్రీన్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ అలాగే next one navy blue.
Navy blue.
Okay, and next వచ్చేసరికి మనకి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో విత్ మనకి ప్రింటెడ్ మోడల్ అయితే వస్తుందండి, అంబ్రెలా కట్.
కొన్ని ఎక్సెల్ అనుకుంటాం కానీ ఆ ఎక్సెల్లో డబుల్ ఎక్సెల్ షేడ్ వస్తున్నాయండి. చూడండి సైజ్ కొంచెం లెంత్ ఎక్కువ వచ్చింది మనకి.
ఓకే, అండ్ ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంది. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇది గ్రే కలర్, ఎలిఫెంట్ గ్రే వస్తుందండి. రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And light peach colour shade వస్తుందండి విత్ సెల్ఫ్ డిజైన్తో.
Side cut kurtis అండి. ఇది సింపుల్గా ఉంది, just buttons with elbow sleeve అయితే ఇస్తున్నది. దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంది. First one apple green colour combination with self lines అయితే వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ బాగుందండి. Only one seventy five rupees పడుతుంది సింగిల్ కుర్తీ ప్రైస్. అండ్ ఇందులో వచ్చరికి పింక్ కలర్ కాంబినేషన్ ఒకటి, బ్లూ కలర్ కాంబినేషన్ ఒకటండి, sea green colour combination. Next వచ్చరికి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో semi umbrella kurti with printed వస్తుంది. అండ్ ఇందులో ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అండి. దీనిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఎల్లో కలర్ తీసుకోవచ్చు, ఆర్ఎల్స్ కలర్స్ చూద్దాము. బ్లూ కలర్ కాంబినేషన్ అండి, green colour combination, next blue shade వస్తుంది. ఇది కూడా printed model. Okay, checks pattern, self checks, shining material వస్తుంది with potli button and umbrella kurti అండి. ఇది కూడా కొంచెం లాంగ్ వస్తుంది, ఈ లెంత్ కన్నా కిందకు వస్తుంది. దీనిలో grey colour combination, dark sea green వస్తుంది, red colour combination. And next దామండి, ఇది కూడా సెమీ అంబ్రెలా వస్తుంది, రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా థ్రెడ్స్ ఇస్తున్నారు విత్ ఫెదర్స్ అటాచ్మెంట్ ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా అయితే ఉన్నాయి. బ్రౌన్ షేడ్ వస్తుందండి, coffee brown, light baby pink, self design వస్తుంది టాప్ మొత్తం కూడా మీకు sapota colour combination. And simple leaf డిజైన్లో కూడా అయితే చూపిస్తున్నాను అండి. అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ అలా అయితే నేను చూపిస్తున్నాను, వీడియో లెంగ్దీ అవ్వడం వల్ల. వీటిలో కూడా మీకు ఫోర్ కలర్ ఆప్షన్ ఉంది. కొంచెం సింపుల్గా ప్లెయిన్లో విత్ సెల్ఫ్ చెక్స్లో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సింపుల్ బటన్స్ అయితే వస్తున్నాయి. ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంది, బ్రౌన్ షేడ్ అయితే వస్తుంది, maroon colour combination, green. And next one వచ్చేసరికి మీకు ఇక్కత్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఈ డిజైన్ అయితే సేమ్ మనకి ఫోటోలో చూపించారు కదా, అలా ఉంటుంది ఇక్కత్ డిజైన్లో మనకి అంబ్రెల్లా కుర్తీ కలెక్షన్లో కలర్ ఆప్షన్స్ ఇవన్నీ. లైట్ పేస్టల్ షేడ్స్ అయితే వస్తున్నాయి విత్ పోట్లీ బటన్స్తో. So next design with boxes pattern, light apple green వస్తుంది, grey colour and red colour combination. Next one వచ్చరికి బ్లూ షేడ్ వస్తుంది. వేసుకుంటే అవుట్ఫిట్ ఎలా ఉంటుంది విత్ మనకి ప్రింటెడ్ మోడల్ అండి, అంబ్రెల్లా కుర్తీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మీకు ప్లెయిన్ విత్ సెల్ఫ్ చెక్స్ అయితే వస్తుందండి, సెమీ అంబ్రెల్లా కుర్తీ. దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఫోర్ కలర్ చాయిస్ ఉంది. ఓన్లీ సింగిల్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. అండ్ ఇది వచ్చేసరికి త్రీ బటన్స్ అటాచ్మెంట్ అయితే ఉంటుంది. అక్కడక్కడ త్రీ త్రీ బటన్స్ అయితే ఉంటాయి. దీనిలో బ్లాక్, ఎల్లో ఉంది అండ్ మనకి లైట్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. అండ్ లైట్ బ్రౌన్ షేడ్ కూడా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇక్కత ప్యాటర్న్ వస్తుంది ఇది కూడా మీకు. దీనిలో colours four colour choice.
సింపుల్గా కొంచెం పెద్ద చెక్స్లో వచ్చినాయి డిజైన్స్.
ఇది మొత్తం టాప్స్ మొత్తం వస్తుంది బటన్స్.
టాప్ టు బాటమ్ వరకు మీకు బటన్స్ అయితే వస్తాయి ఫ్రంట్ మొత్తం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఖడీ ప్రింట్లో ఇంకొక మోడల్ అయితే చూపిస్తున్నానండి. అంబ్రెలా కుర్తీ అయితే వస్తుంది. ఇందులో కనకాంబరం కలర్ కాంబినేషన్, గ్రే షేడ్ వస్తుంది. Next one red colour combination వస్తుంది అండ్ గ్రీన్ అండి. వేసుకుంటే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. సింపుల్ రయాన్ కుర్తీ అండి. ఈ ఒక పార్ట్ వరకు మీకు సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది. దీనిలో మాత్రం చాలా కలర్స్ ఉన్నాయి.
ఈ ఐటమ్ మిస్ అవుతే మాత్రం కంటిన్యూ దొరకదండి ఇది. చెప్పాగా మా అమ్మాయి పుట్టినరోజు అని, శనివారం సోమవారం రెండు రోజులు చేస్తున్నాం అని చెప్పాం కదా. కంపెనీ ఆఫర్ ఇది. మూడు వందల యాభై రూపాయలు పర్చేజ్ ప్లస్ జిఎస్టీ కూడా అమ్ముతారు బయట. నేనైతే కేవలం నూట డెబ్బై ఐదుకే ఇస్తున్నా. స్టాక్ అయితే లిమిట్ వచ్చినాయి, రెండు వేల పీసులు లాగా వచ్చినాయి మ్యాక్సిమంగా. ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వచ్చినాయి.
దీనిలో కలర్స్ అయితే ఉన్నాయండి. అంటే మీకు థ్రెడ్ వర్క్ అనేది చేంజ్ అవుతుంది little bit. Apple green colour combination, next mustard yellow shade అయితే వస్తుంది. లైట్ పీచ్ మిక్స్డ్ కనకాంబరం అండి. అండ్ దీనిలోనే మీకు డార్క్ కనకాంబరం షేడ్ వస్తుంది, వేవ్స్ డిజైన్ లాగా, కానీ స్టోన్ వర్క్ వస్తుంది విత్ ఫ్లవర్ వర్క్. ఎల్లో కలర్కి వచ్చేసరికి డైమండ్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసరికి grey, cement grey colour combination, apple green. Next వచ్చేసరికి ప్లెయిన్లోనే విత్ సెల్ఫ్ బాక్సెస్ అండి. చిన్న చిన్న బాక్సెస్ అయితే వస్తాయి. డిజైన్ అయితే వచ్చేసరికి దీనిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. జస్ట్ మనకి నెక్ పార్ట్ వరకు ఒక త్రీ బటన్స్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ కలర్ కాంబినేషన్లో విత్ సెల్ఫ్ లైన్స్ అయితే వస్తున్నాయి అండ్ స్టోన్ వర్క్ కూడా అయితే వస్తుందండి దీనికి. And umbrella cut with hands కూడా స్టోన్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ వన్ సెల్ఫ్ డిజైన్లో ఇంకొకటి విత్ పోట్లీ బటన్స్. దీనిలో colour option grey colour combination and tomato shade అయితే వస్తుంది. అండ్ అలాగే బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, ప్రింటెడ్ మోడల్. నెక్స్ట్ మొత్తం ప్లెయిన్ అయితే వస్తుందండి, సెల్ఫ్ డిజైన్తో. ఇది కూడా విత్ థ్రెడ్ వస్తుంది ఫ్రంట్ పార్ట్. ఇది కూడా simple and plain with self డిజైన్తో V cut, three three buttons వస్తాయి. ఎక్సెల్ సైజులో అయితే ఉంటుంది, four colour chart. Next one వచ్చరికి స్టోన్ వర్క్ అండి, విత్ సెల్ఫ్ లైన్స్ వస్తాయి దీనికి. Ash company.
మనం ఎన్నిసార్లు చెప్పినా అమ్ముకున్న వాళ్ళు మాకు తగ్గిస్తారు తగ్గిస్తారన్నారు. అమ్ముకున్న వాళ్ళకు అదే రేటుకి ఇస్తాను, రిటైల్గా అదే రేటుకి ఇస్తాను. ఈ రెండు మూడు రోజుల వరకే ఇవి. తర్వాత రేటు మారిపోతుంది సోమవారం నుంచి. జకాట్ వస్తుంది లోపల
Okay, with self simple buttons. ఇది కూడా మ్యాక్సిమం ప్లెయిన్స్ హైలైట్ అవుతున్నాయి ఈరోజు.
చూడండి.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కత్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఎక్సర్సైజ్లో యాష్ కంపెనీ. ఇది కూడా వచ్చేసరికి ఒక లాకెట్ లాగా ఇస్తున్నారు మీకు ఈ ఒక పార్ట్ దగ్గర. వేసుకుంటే అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. Umbrella long length. Next one వచ్చేసరికి ఎస్పెషల్లీ ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద మనకి చెక్ లైన్ అనేది, ఇది green line, pink line, blue line అట్లా తేడా అయితే ఉంటుంది. అంబ్రెల్లా కట్ ఉంటుంది. ఇది ఎల్లో కలర్ కాంబినేషన్.